ఐపీఎల్ సీజన్లో యువత సెల్ ఫోన్ల ద్వారా ఆన్లైన్ బెట్టింగ్ ద్వారా ఈజీగా డబ్బులు సంపాదించేందుకు అడ్డదారులు తొక్కుతున్నారని, ఇది కేవలం ఎండమావేనని గ్రహించాలని నంద్యాల రెండవ పట్టణ సిఐ ఇస్మాయిల్ తెలిపారు. తల్లిదండ్రులు కూడా తమ పిల్లలపై నిఘా ఉంచాలని కోరారు. అలాగే పరీక్షల ఫలితాలంటే భయపడుతూ విద్యార్థులు తమ విలువైన జీవితాలకు ఫుల్ స్టాప్ పెడుతున్నారని, ఇది సరైన నిర్ణయం కాదని, పాస్ ఫెయిల్ అన్నది సహజమని, మరో అవకాశం ఉందని తల్లిదండ్రులు తమ పిల్లలకు ధైర్యం చెప్పాలని సూచించారు.
అందరికీ నమస్కారం. నేను ఇస్మాయిల్, నంద్యాల టూ టౌన్ ఇన్స్పెక్టర్. నంద్యాల పట్టణంలో ఈ రౌడీ హిస్టరీ షీటర్స్ అంటే రౌడీలు, తర్వాత సస్పెక్ట్స్, కేడీలు, హైర్డ్ అసాసిన్స్, వీళ్ళందరినీ హిస్టరీ షీటర్స్ అంటారు. సో వీళ్ళ మీద కట్టుదిట్టమైన నిఘా వేయడం జరిగింది. సో వీళ్ళు ఎలాంటి కేసులు ఆ, ఇదైనా వాళ్ళ మీద ఆ, ఎలాంటి క్రైమ్లో కూడా ఇన్వాల్వ్ కాకుండా వాళ్ళు ప్రతి కదలికను పోలీసు టెక్నికల్గా మరియు మాన్యువల్ కూడా మేము వాళ్ళ మూమెంట్స్ని అబ్జర్వ్ చేస్తున్నాము. గౌరవ ఎస్పీ గారు మరియు ఏఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు చాలా స్ట్రిక్ట్గా మేము వాళ్ళ మీద విజిలెంట్ నిఘా పెట్టడం జరిగింది. సో దయచేసి ఆ, మీ పిల్లలు కూడా వాళ్ళ మీద నిఘా పెట్టండి. వా- వాళ్ళు ఎలాంటి క్రైమ్లో కూడా ఇన్వాల్వ్ కాకుండా చూసుకోవాలని చెప్పి కోరుతున్నాము. పేరెంట్స్కి ఒక మూడు కేసుల్లో ఇన్వాల్వ్ అయినా అంటే ఆటోమేటిక్గా రౌడీ షీట్ ఓపెన్ అవుతుంది, అది జీవితాంతం ఉంటుంది. కాబట్టి దయచేసి పిల్లలు, యూత్ వా- వారి విషయంలో పేరెంట్స్ గట్టి నిఘా ఉంచాలి. వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ యాక్టివిటీస్ ఏమి మనం మీరు చూస్తున్నారా, మీకు ఏమైనా అసిస్టెన్స్ కావాలన్నా లోకల్ పోలీస్ పోలీస్ స్టేషన్ రండి. సార్, మా పిల్లడు ఈ విధంగా మేము చెప్తే కూడా వింటలేడు, ఈ విధంగా ఈ విధంగా ఉంది అంటే మేము కౌన్సిలింగ్ కూడా చేస్తాము. సో దయచేసి యూత్కు మరియు స్టూడెంట్స్కి మేము కోరేది అంటే క్రైమ్లో ఇన్వాల్వ్ కావద్దు. మీరు క్రైమ్లో ఇన్వాల్వ్ అయినంటే మరి షీట్స్ ఓపెన్ చేస్తారా, అవి లైఫ్ లాంగ్ ఉంటుంది. మీరు ఎవరితో రికమెండ్ చేసినా అది క్లోజ్ చేయరు. ఆ, ప్రతి సండే కౌన్సిలింగ్ పేరుతో మేము పోలీస్ స్టేషన్ పిలిపిస్తాము. దయచేసి క్రైమ్లో ఇన్వాల్వ్ కావద్దు. ఇప్పుడు క్రైమ్ ఇప్పుడు ఆల్రెడీ షీట్లు ఉన్న వాళ్ళు వారు ఏంటంటే ప్రతి సండే మేము పోలీస్ స్టేషన్ పిలిపిస్తాము. వారి యాక్టివిటీస్ ఏమి, వారి సెల్ ఫోన్ మేము మేము ట్రాక్ చేస్తాము. వాళ్ళు మరి క్రైమ్లో ఏమైనా ఇన్వాల్వ్ అవుతున్నారని చెప్పి అది కూడా మేము చూస్తున్నాము. మరి కొత్తగా మరి డీజీపీ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు జియో ట్యాగింగ్ అని చెప్పి మేము కొత్తగా ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు మేము చేస్తున్నాము. అందరూ రౌడీ షీటర్లు అందరినీ జియో ట్యాగ్ చేస్తాము. మరి వాళ్ళ బంధువులు, వాళ్ళ పే వా- వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించిన సెల్ ఫోన్స్ మరి ఈ ఆధార్ నంబర్స్ అవన్నీ తీసుకొని ఇది చేస్తాం. కాబట్టి క్రైమ్లో ఇన్వాల్వ్ కావద్దు, క్రైమ్లో ఇన్వాల్వ్ కావద్దు. మీరు ఇన్వాల్వ్ అయ్యి అనవసరంగా షీట్లు ఓపెన్ చేయించుకోవద్దు అని చెప్పి మేము కోరుతున్నాము. ఆ, హీరోయిజం వాళ్ళు ఎవరో ఇమిటేట్ చేసి ఏదో ఉన్న పలంగా డబ్బులు సంపాదించవచ్చు అని అనుకొని మీరు ఈ క్రైమ్లో ఇన్వాల్వ్ అవుతే షీట్లు ఓపెన్ అవుతాయి. షీట్లు ఓపెన్ అయితే ప్రతి సండే మీరు పోలీస్ స్టేషన్ రావాలి. కాబట్టి క్రైమ్లో ఇన్వాల్వ్ కావద్దని చెప్పి మేము కోరుతున్నాము. పోలీసు ఖచ్చితంగా చిన్న ఏ చిన్న క్రైమ్లో ఇన్వాల్వ్ అయినా, ఎస్పెషల్లీ షీట్లో ఉన్న వాళ్ళు దాంట్లో పాల్గొన్నారంటే ఏ కఠినమైన చర్యలు ఉంటాయి. మరి పీడీ యాక్ట్ కూడా పెట్టాల్సి వస్తుంది. కొంతమంది మీ ప్రపోజల్ కూడా ఉంది. కాబట్టి దయచేసి మీరు క్రైమ్లో ఇన్వాల్వ్ కావద్దు. నంద్యాల ప్రశాంతతకు మారుపేరు. ఇలాంటి వా- ఈ వాతావరణం ఇలాగే కంటిన్యూ చేయాలని చెప్పి మా ఉన్నతాధికారుల ఉత్తర్వులు, మా ఆశయం కూడా అదే. ఖచ్చితంగా పబ్లిక్ కూడా దీనికి సంబంధించి మీకు ఏమన్నా రౌడీ షీటర్లు ఏమన్నా భయపెడిస్తున్నారు, లేకుంటే ప్రాపర్టీ డిస్ప్యూట్స్లో ఏమన్నా ఇన్వాల్వ్ అవుతున్నారు, మిమ్మల్ని థ్రెటన్ చేస్తున్నారు అంటే చెప్పి చెప్తే కంప్లైంట్ చేయండి. మేము ఖచ్చితంగా మీకు రక్షణ కల్పిస్తామని చెప్పి కోరుచున్నాం.